హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు విజ్ఞానాంశంగా ప్రొఫెసర్ ఎ రామచంద్రయ్య విశ్లేషణ అయినటువంటి భూభ్రమణంలో జీవులు పడిపోరెందుకు అనేటువంటి ప్రశ్న, అలాగనే భూమి గుండ్రంగా గోళాకారంలో ఉందన్నారు కదా, మరి గోళానికి కింద ఉన్న నీరు కిందికి ఒలికిపోదా, భూమి కింది మనుషులు జారిపోయి కిందికి పడిపోరా అనేటువంటి ఈ ప్రశ్నలు. వీటికి జవాబుగా నేను చిన్నప్పుడు మా అమ్మమ్మతో 1969లోనే అమెరికా వాళ్ళు చంద్రుడి మీదకు వెళ్ళి దానిపై కాలు పెట్టారు, అక్కడ నడిచారు అవ్వా అంటే, నోరు మూసుకోరా, అలా పైకి వెళ్ళిన వాళ్లకు చంద్రుడి దగ్గరికి పోగానే టపీమని తలకు కొట్టుకోడా, అలా పైకి వెళ్ళిన వాళ్ళు పైన తల కాళ్ళు కింద ఉంటే చంద్రుడి మీద కాళ్ళు ఎలా పెట్టగలరు, ఎలా నడవగలరు, మతిగాని పోయిందా, నీకు చదువు చెప్పిన వాణ్ణి పట్టుకొని నాలుగు తన్నాలి అంది. అంతేకాదు, ఆమె 105 సంవత్సరాల పాటు బతికింది. కానీ చనిపోయేంత వరకు చంద్రుడిని ఒక దేవుడుగాను, అక్కడ తనలాంటి ముసలమ్మ ఒకరు దోశలు వేస్తున్నట్టు లేదా రాట్నం తిప్పుతున్నట్లు నమ్మేది. భూమి బత్తాయి, అదే మోసాంబి సంత్రా అంటామే ఆ పండులాగా లేదా ఫుట్బాల్ లాగా గుండ్రంగా ఉందవ్వా అంటే నా మీద చాలా కోపానికి వచ్చేది. నాకు మా స్కూల్లో సరి అయిన తెలివితేటలు నేర్పడం లేదని నా గురించి చాలా బెంగపడిపోయేది మా అవ్వ. మా అమ్మమ్మ కంటే చదువు రాదు, కానీ చదువుకున్న వాళ్ళలో కూడా చాలామందికి భూమి గుండ్రంగా ఉండటం గురించి, దానిపై సముద్రపు నీరు నిలిచి ఉండటం గురించి, భూమికి అవతలి వైపు ఉన్న వారి స్థితిగతుల గురించి చాలా సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ముందుగా మనం అందరం ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భూమి అనేది దాదాపు గుండ్రంగా ఉన్న ఒక పదార్థపు ముద్ద.
దానికి ద్రవ్యరాశి మాస్ ఉంది. మన శరీరం కూడా పదార్థంతోనే తయారైంది. అంటే మనకు ద్రవ్యరాశి మాస్ అనేది ఉంది. నీరు కూడా పదార్థమే కాబట్టి దానికి ద్రవ్యరాశి అదే మాస్ ఉంది. ద్రవ్యరాశి ఉన్న రెండు వేరువేరు వస్తువుల మధ్య గురుత్వాకర్షణ బలం, గ్రావిటేషనల్ ఫోర్స్ అంటాం, అది ఉంటుంది. అంటే భూమి గోళాకారంలోనే ఉన్నా ఆ భూమికి మనకు మధ్య ఆకర్షక బలం ఉంటుంది. మనం భూమి మీద ఎక్కడ ఉన్నా భూమి తనకు ఉన్న ఆకర్షక బలంతో మనల్ని తనపైనే, అంటే భూమి నేల వైపు ఉండేలా ఆకర్షిస్తుంది. నేల నుండి అంతకంటే కిందికి పోలేము కాబట్టి నేల మీదే ఉంటాము. మన బరువు వల్ల మనం నీటిలో పడినప్పుడు నీటి అడుగు వరకు చొచ్చుకుపోగలం. అంటే మనం నీటిలో మునిగిన తర్వాత మెల్లగా నీటి అడుగున ఉన్న నేల మనకు ఆనే వరకు, కాళ్ళ క్రింద ఆనే వరకు మనల్ని భూమి ఆకర్షిస్తుంది. అందుకే నీటిలో పడ్డ రాయి మునుగుతుంది. అది నీటి అడుగున ఉండే నేలను చేరే వరకు భూమి దాన్ని ఆకర్షిస్తుంది. మనకు ఈత రాకపోయినా, ఒకవేళ ఈత వచ్చినా ఈదకపోతే భూమి ఆకర్షణ వల్ల నీటిలోకి మునిగిపోయి నీటి అడుగున ఉండే నేలను చేరుతాము. మనకు భూమికి మధ్య ఆకర్షక బలం ఉండటం వల్ల మనం భూమి మీదే ఉన్నట్టే భూమి మీద ఉన్న సముద్ర జలాలకు, సరస్సులోని నీటికి, బావుల్లోని నీటికి, కాలవల్లో, నదుల్లో, బకెట్లలో, మురికి గుంటల్లో, రోడ్డు మీద బొందలుంటే ఆ బొందల్లో, ఇంకా ఇతర లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటికి అన్నింటికీ ద్రవ్యరాశి అదే మాసు ఉంది. కాబట్టి ఆ నీటిని కూడా భూమి తన వైపు ఆకర్షించి తనకు అదే నేలకు అంటిపెట్టుకుని ఉంటుంది. మీరన్నట్లు మనం భూమికి అడుగున అదే ఆవలి వైపు ఉన్నట్లు భావించినా అప్పుడు కూడా మన కాళ్ళు భూమి వైపు నేలకు లంబదిశలో ఆని ఉంటాయి. అంటే భూమికి అవతల వైపు కూడా మన కాళ్ళు కిందకి భూమిని అదే నేలకు ఆనుకునే ఉండి తలభాగం ఆకాశం వైపు ఉండేట్లు ఇక్కడ ఉన్నట్టే భూమికి అవతలి వైపు కూడా ఉంటాము. భూమికి అవతలి వైపునకు ఎవరు ఉన్నా వాళ్ళు కూడా మనం ఇక్కడ భూమిని ఎట్లా అయితే నేల అని అనుకొని ఆనుకొని ఉన్నామో అట్లానే వాళ్ళు కూడా అటువైపు భూమికి ఆనుకొని నేలను ఆనుకొనే ఉంటారు.
భూమిని ఆనుకొని ఉన్న వాళ్లలో ఎవరూ ఎటు జారి పడరు, పడబోరు. ఎందుకంటే మనల్ని అందరినీ భూమి తన ఆకర్షక బలంతో తన వైపు ఆకర్షిస్తుంది. మనల్ని భూమి తనకు అంటిపట్టి పట్టుకుంటుంది భూమి. ఎందుకంటే మనల్ని భూమి ఆకర్షక బలపు పట్టు నుంచి ఊడబెరికి కిందికి జారలేదు, జారవెయ్యలేదు, పడేలా లేదా ఆకాశంలోకి ఎగిరిపోయేలా లాక్కునే మరో ఖగోళ వస్తువు దరిదాపుల్లో ఎక్కడా లేదు కనుక. ఇలా ఎంత చెప్పినా మీకున్న సందేహం పూర్తిగా సమసిపోదు. కాబట్టి ఓ చిన్న ఉదాహరణ చెప్తాను. దాన్ని మీరు ఆలోచన ద్వారా కానీ లేదా ప్రాయోగికంగా రుజువు చేసుకునే పరిశీలన ద్వారా కానీ ఖరారు చేసుకోండి. ఒక గుండ్రటి అయస్కాంతపు బంతి మీ చేతిలో ఉన్నట్లుగా ఊహించండి. దానికి పైభాగాన ఒక శీల, అదే ఇనప మేకు, దాన్ని నిలబెట్టినట్లు ఊహించండి. అది అయస్కాంతపు ఆకర్షణకు లోను కావడం వల్ల దానికే అంటుకొని నిలబడి ఉంటుంది. ఇప్పుడు మెల్లగా ఆ అయస్కాంత బంతి మీద ఉన్న ఆ శీల, ఆ మేకును దాంతో సహా అయస్కాంతాన్ని 180 డిగ్రీల కోణంలో తిప్పండి. ఏమి గమనించారు, లేదా ఏమి చూశారు, లేదా ఏమి ఊహించారు? ఆ శీల అయస్కాంతానికి అంటుకునే ఉంటుంది. నిజానికి కింద మనం మన భూమి ఉన్న దాని మీద భూమి ఆకర్షక బలం దానికన్నా అయస్కాంత బలపు ఆకర్షణ ఎక్కువ కాబట్టి పడిపోకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఆ అయస్కాంతాన్ని భూమిగాను, మనల్ని సముద్రపు జలాల్ని ఒక శీల మేకుల అని ఊహించుకోండి. అయస్కాంత బలంలాగే భూమి ఆకర్షక బలం, దానివల్ల మనం కానీ నీరు కానీ ఇతర ఏ వస్తువైనా కానీ భూమికి అంటిపెట్టుకునే ఉంటాము. భారతదేశంలో మనము భూమికి అవతల అమెరికాలో ఉండే అమెరికా వాళ్ళు భూమి వైపే కాళ్ళు ఉండేలా భూమికి అంటిపెట్టుకునే ఉన్నారు, ఎటూ పడిపోకుండా. భూమి మీద ఉన్న లోతైన లోయల వంటి పల్లపు ప్రాంతాలన్నీ సముద్రపు నీటితో లేదా మంచినీటితో భూమిని నేలకు అంటిపెట్టుకునే ఉంటాయి అన్నీ ఈ అంశాన్ని ప్రొఫెసర్ ఎ రామచంద్రయ్య రిటైర్డ్, వీరు ఎన్ఐటి వరంగల్ వారు జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర నాయకులుగా ఈ అంశాన్ని భూభ్రమణంలో జీవులు పడిపోరెందుకు అలాగనే గోళాకారం కదా, మరి జారిపోరెందుకు అనే దానికి వారి విజ్ఞాన విశ్లేషణను అందజేసిన మీదట మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. అర్థమైందిగా? ధన్యవాదాలు.